హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా గిరిజన ప్రాంతంలో దొరికే మూలికలను అయితే మీకు చూపించబోతున్నాను. మా ఏజెన్సీ ప్రాంతంలో అయితే అది ఎక్కువగా దొరుకుతుంది. అదే చిట్టాముదం మొక్క అనమాట. మాకు జ్వరం వచ్చినప్పుడు కానీ తలపోటు వచ్చినప్పుడు కానీ ఆ మందునైతే ఎక్కువ వాడతాం. చాలా వనమూలికలు ఉన్నాయి జ్వరానికి ఉపయోగించేవి, అందులో ఇది ఒకటి మాత్రమే. ఆ మొక్క అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. దాన్ని ఎలా ఉపయోగిస్తారో కూడా ఈ వీడియోలో అయితే నేను చెప్తాను మీకు. మనమైతే ఆ మొక్క దగ్గరికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వెనకాల వచ్చేయండి మీరు కూడా. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే ఆ మూలిక. ఇదిగో చూసారా, ఇదే ఆ చెట్టు అనమాట. ఇది మా గిరిజన ప్రాంతాల్లో అయితే చిన్నపిల్లలకి జ్వరం వచ్చినప్పుడు, తలపోటు వచ్చినప్పుడు కానీ దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. చిన్నపిల్లల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది ఇదైతే. చూసారు కదా, దీని పాలు వస్తుంది. ఇలా విరిపితే దీని కొంచెం వాటర్ టైప్లో వస్తుంది. మేమైతే దీన్ని పాలు అంటాం. మీరు ఏమంటారో కింద కామెంట్ చేయండి. ఇదిగో చూసారా, వాటర్ టైప్లో ఉంది కొంచెం. దీన్ని ఇదిగో ఇక్కడ నుదుటి మీద, మళ్ళీ ఈ చెస్ట్ ఇక్కడ ఇక్కడ అద్దుతారనమాట దీంతో. ఇదైతే చిన్నపిల్లలకి అద్భుతంగా పనిచేస్తుంది. మా గిరిజన ప్రాంతంలో దొరికే కొన్ని వేల వనమూలికలలో ఇది ఒకటి ఫ్రెండ్స్. ఇదైతే జ్వరానికి తలనొప్పి ఉపయోగిస్తారు. దీని పేరు చిట్టాముదం. మీరు ఎక్కడైనా చూస్తే కనుక నేను చెప్పినట్టు చేయండి, ఖచ్చితంగా ప్రభావం అనేది చూపిస్తుంది. ఎందుకంటే నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. చూసారు కదా, ఇదంతా మా ఏజెన్సీ ఏరియా. చూడండి, ఇది వచ్చి మూసూరు గ్రామం అనమాట. maredumilli నుండి ఒక 10 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. ఇదంతా అడవి ప్రాంతం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తాను. ఇంకా చాలా మూలికలు ఉన్నాయి, అవన్నీ మీకు ముందు ముందు రోజుల్లో చూపిస్తాను, మా గిరిజన ప్రాంతంలో దొరికేవి. సరే ఫ్రెండ్స్, ఉంటాను.